ఉన్నాయి. నేను అసహ్యుడను అసహ్యురాలనని నువ్వు అనుకుంటే దానికి కూడా ఒప్పుకోడు దేవుడు. ఊరుకో, అట్లా ఎందుకంటావు? నీకు ఆ మనసు ఉంది చూడు, నీ లోపాలను గుర్తుపట్టే మనసు, నీ తప్పులను నువ్వు గుర్తించి నిన్ను నువ్వు విమర్శించుకునే ఆ మనసు ఉంది చూడు, అది నాకు చాలా నచ్చిద్ది అంటాడు ఆయన. కొంతమందికి ఆ స్పర్శ లేదు, తమను గూర్చి తాము గొప్ప తలంపులు కలిగి ఉంటారు. కానీ నీకు అలాంటి మనసు లేదు. నిన్ను గూర్చి నీకు మంచి విమర్శ ఉంది, మంచి తలంపు ఉంది. ఏం తలంపు అంటే నిన్ను గూర్చి, నీ స్థితిని గూర్చి మంచి విమర్శ ఉంది, మంచి జడ్జిమెంట్ ఉంది. ఏంటంటే నువ్వెంత అపాత్రుడవో అపాత్రురాలివో అయోగ్యుడవో అయోగ్యురాలివో ఆ గ్రహింపు నీకుంది చూసావు, అది నాకు ఇష్టమైంది. కొంతమందికి అది ఉండదు, నీలో అది ఉంది, అందుకే నచ్చావు నువ్వు. Praise the Lord. మరి అప్పుడే కదా నా విలువ నీకు తెలిసేది. నీ అపాత్రత అనర్హత ఏమిటో నీకు అర్థమైతే, అలా అర్థమైన నిన్ను నేను నువ్వు ఊహించని మెట్లో నిలబెడితే నీ జీవితకాలం అంతా నీవు నన్ను సన్నతిస్తూనే ఉంటావు. నేను యోగ్యుణ్ణి యోగ్యురాల్ని అనుకున్న వారిని తీసుకెళ్ళి పెడితే తమ యోగ్యతను బట్టి వారు అతిశయిస్తారు తప్ప వారు అపాత్రులని నా కృపతో నేను వారిని ఆ స్థితికి తెచ్చానని వారు ఎందుకు అనుకుంటారు? కాబట్టి నీ దగ్గర నాకు నచ్చింది అదే, నువ్వేమై ఉన్నావో నీ స్థితి ఏమిటో యథార్థంగా గుర్తుపట్టి నువ్వు నా ముందు చెప్పుకుంటూ ఉంటావు, అది నచ్చింది నాకు. Praise the Lord. అనుకోనని వ్యక్తిని రాజును చేశాడు. అనుకోనని వ్యక్తి చేత ఇశ్రాయేలుకు విజయం తెచ్చాడు ఫిలిష్తీయుల మీద. ఎవ్వరు అనుకోలే. గొలియాత్ అనే ఆరుమూరల జానుడు, అంత పొడవ ఎత్తరిని పడగొట్టేటువంటి మొనగాడు ఒక బాలుడని ఎవడు ఊహించలా, అనుకోలా. ఇశ్రాయేలు జనాంగం మొత్తంలో అందరికంటే ఒక అడుగు ఎత్తున్నాడు సౌలు. కొడితే సౌలే కొట్టాలి, లేకపోతే ఇంకెవడో లేడు అనుకున్నారు. ఆ పొడుగోడిని ఎదుర్కోవాలంటే సౌలే. సౌలే వెనక్కి తగ్గాడంటే ఇక ఎవడు ముందుకు పోవడానికి ధైర్యం చేయలే. ఏదో అన్నలు పలకరియటానికి వచ్చాడు. ఆ టైంలో ఆ మాటలు విన్నాడు. ఆత్మ యందు తీవ్రత కలిగి వాని మీదకి వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. అవకాశాన్ని అడిగాడు, అందిపుచ్చుకున్నాడు. అంతా గంటల వ్యవధిలోనే 40 రోజుల సమస్య. 40 రోజుల సమస్య ఒక బాలుడు కనీసం 4 గంటల టైం కూడా లేకుండా తొలగించి వేస్తాడని ఎవరు అనుకున్నారు? కనీసం వచ్చినోడు అనుకున్నాడా నేను యుద్ధం చేయడానికి పోతున్నానని? హలో చెప్పండి.
వాళ్ళ నాయనకు బుద్ధి పుట్టించినోడు అనుకున్నాడు. ఎవరికి? వాళ్ళ నాయనకు బుద్ధి పుట్టించాడు చూడు. ఇన్ని రోజులాగి 40 రోజుల టైంలో దావీదు మీ అన్నలు యుద్ధానికి వెళ్ళారా, ఏం జరిగిందో ఏమో తెలియదు, పోయి పలకరించారా నాన్న, ఏ ఆహార పదార్థాలు ఇచ్చారా అని పంపించాడే బుద్ధి పుట్టి అన్ని రోజులకి. అతను అనుకున్నాడా? అతనికి ఆ బుద్ధి పుట్టించినోడు అనుకున్నాడు. ఎవరు? దేవుడు. అనుకోనని వ్యక్తికి అభిషేకం, అనుకోనని వ్యక్తి చేత విజయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. 2. మూడవది, అనుకోనని ప్రదేశములో యేసయ్య ఉనికి. విచిత్రం. వాళ్ళు తూర్పు దేశపు జ్ఞానులు ఎక్కడి నుంచి వచ్చారయ్యా? చాలా దూరం నుండి దాదాపు 2 సంవత్సరాల జర్నీ చేశారు వాళ్ళు. ఒకసారి ఊహించండి ఎంత జర్నీ చేశారు. 2 years. యేసయ్య పుట్టినప్పుడు నక్షత్రం వాళ్ళకు కనపడింది. అప్పుడు సిద్ధపరచుకొని బయలుదేరి వాళ్ళు యూదా దేశానికి వచ్చేసరికి 2 ఏళ్ళు పట్టింది. ఆ ఒంటెల మీద వచ్చారో, ఏనుగుల మీద వచ్చారో, ఎద్దుల మీద వచ్చారో నాకైతే తెలియదు. ఒంటెల మీద వచ్చారని చెబుతారు. అక్కడక్కడ ఆర్టుల్లో కూడా తూర్పు దేశపు జ్ఞానులు మోకాళ్ళు వేసి ఉంటే వాళ్ళ పక్కన ఒంటెలు నిలబడి ఉన్న బొమ్మలు మాత్రం నేను చూశా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మొత్తానికి వాళ్ళు ప్రయాణించినటువంటి తీరైతే అంత స్పీడ్గా అయితే జరగల, నిదానంగానే జరిగింది. 2 సంవత్సరాల కాలం ప్రయాణం చేసి తీరా యూదా దేశంలోకి వచ్చి ఇక్కడ లాజిక్ మిస్ అయ్యారు. ఏం లాజిక్ మిస్ అయ్యారంటే, మానవ సంబంధమైన తర్కాన్ని వారు వాడారు కానీ దేవుడు చూపిస్తున్న లాజిక్ మిస్ అయ్యారు. యూదా దేశంలోకి వచ్చిన దాకా నక్షత్రాన్ని ఫాలో అయ్యి యూదా దేశంలోకి రాగానే యూదుల రాజుగా పుట్టినవాడు రాజు యొక్క అంతఃపురంలో ఉంటాడు కానీ చిన్న గుడిసెలో ఓ చిన్న ఇంటిలో ఉంటాడని ఎవరు అనుకుంటారు? రాజుగారి కొడుకు ఎక్కడుంటాడండి? అంతఃపురంలో ఉంటాడు. రాణిగారు ఉయ్యాల్లో వేసి ఊపుతా జోలపాట పాడుతూ ఉంటే బబ్బో నిద్రపోతుంటాడు. ఇది వీళ్ళ ఆలోచన.
కాస్ట్లీ ప్లేస్లో, ఖరీదైన భవంతిలో, సుకుమారమైన సుందరమైన పవళింపులో వాళ్ళు ఊహించుకున్నారు. కానీ వారు అనుకోలేదు ఆయన పశువుల పాకలో పరుండబెట్టబడ్డాడు, పశువులు నీళ్లు తాగే కుడితి త్రొట్టిలో పరుండబెట్టబడ్డాడు. అక్కడి నుంచి వీళ్ళు వచ్చేసరికి ఒక ఇంటిలోనికి సామాన్యులు, అతి తక్కువ స్థాయి బీదలు ఉండే ఒక సామాన్యమైన గృహంలోనికి ఆయన చేర్చబడ్డాడని వారు ఎరగలేదు. Praise the Lord, హల్లెలూయా. వారు అనుకోలేదు. ఊళ్ళో నిలువుటంగిలు వేసుకొని, పెద్ద పెద్ద చెంగులు వెడల్పు చేసి, రక్షరేకులు వెడల్పు చేసి, చూపులకి అమ్మో గొప్ప గొప్ప దైవజనులు, గొప్ప దైవజనులు, అమ్మో దేవుని మనుషులు అని కనపడటానికి సంత వీధులలో, వీధి మొగలలో బిగ్గరగా ప్రార్థనలు చేస్తూ హడావిడి కల్పించేటువంటి వ్యక్తుల దగ్గర ఉన్నాడు అనుకున్నారు. అక్కడ ఉంది దేవుని వాక్ అనుకున్నారు. ఒంటితోలు కట్టుకొని మిడతల్ని తింటూ, అడవి తేనె తాగుతూ, అడవుల్లో తిరుగుతూ ఉన్న బాప్తిస్మమిచ్చు యోహాను దగ్గరికి దేవుని వాక్యం వచ్చిందని ఎవరికి తెలుసు? ఎవరు అనుకున్నారు? హడావుడి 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 చూసి అమ్మో వీళ్ళే అనుకున్నారు. కానీ సామాన్యుని కంటే కూడా తక్కువ స్థాయి జీవితం, కాస్ట్లీ లైఫ్ లేదు, ఖరీదైన బట్ట లేదు, ఖరీదైన తిండి లేదు, ఖరీదైన జీవితం కాదు. చాలా సామాన్యంగా, చాలా సహజంగా, అంతకంటే కింది స్థాయి. ఒక ఆటవికుళ్ళ కనీసం కట్టుకోవటానికి సరైన బట్ట లేని స్థితిలో ఒంటె తోలు దట్టి, చూస్తే పిచ్చోడు అన్నట్టు అలా ఉన్నవాడి దగ్గరికి యెహోవా వాక్యము వచ్చింది అన్నది వాక్యంలో. ఎవరు అనుకున్నారండి? మంచి మంచి చదవరులు, ఫుల్ ఎడ్యుకేషనల్ పర్సన్స్, మంచి జ్ఞానులు, అఫీషియల్గా ఉండేటువంటి వ్యక్తులు, చాలా గొప్పోళ్ళు, నోరు తెరిస్తే ఇంగ్లీషు పూర్తిగా.
అద్భుతమైనటువంటి పదజాలం. ఈరోజు కొంతమంది పరిస్థితి ఇది. నేను చెప్తున్నా, హడావిడి, కాస్ట్లీ, హైపై ఎప్పుడు కూడా ఒకని ఆత్మీయతకు ప్రామాణికం కాదు. ఒకడు దేవుని ఏర్పాటులో ఒక ఉన్నతమైన పాత్రగా ఉన్నాడు అనటానికి అది కొలబద్ద కాదు. భాష, వేషం, వ్యవహారం, భజన బృందం ఇవన్నీ మనుషులు చూసేవి. బాప్తీసం ఇచ్చే యోహానికి ఏ భజన బృందం ఉంది? భాష ఎలా ఉంది? కాస్ట్లీస్గా ఉందా? సర్పములారా, సర్ప సంతానమా, వామ్మో ఏకెవరే దగ్గరకు వస్తే కొడతానన్నట్టుంది వ్యవహారం. కానీ ఎవరు ఊహించలా, దేవుని వాక్యం ఆయన దగ్గరే ఉంది. ఊరు వదిలిపెట్టింది, ఊర్లో ఉన్న వ్యక్తులను వదిలిపెట్టింది, గొప్ప గొప్ప వాళ్ళు అనిపించుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళలా. ఊరు వదిలిపెట్టి అడవిలో పిచ్చోళ్ళ తిరుగుతున్నోడి దగ్గరికి పోయింది వాక్యం. ఎవరు అనుకుంటారండి? మళ్ళీ ఇక్కడ ఈ వచనమే ఆపాదించుకోవాలి. ఏ వచనం? మీ త్రోవలు నా త్రోవలు వంటివి, నా తలంపులు మీ తలంపులు వంటివి వేరు. పశుల పాకలో పుట్టాడని వాళ్ళు అనుకున్నారా? ఒక బీద ఇంటిలో వాళ్ళు ఆయన ఉన్నాడని వాళ్ళు అనుకున్నారా? రాజుగారి దగ్గరికి పోయారు. అయ్యా యువరాజా వారు ఎక్కడని? యువరాజు ఏందిరా, నాకు పిల్లలు ఏందన్నాడు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడంటే ఆశ్చర్యపోయి హేరోదు, యూదుల రాజు ఏంది, నేను కదా రాజుని అంటే, కాదండి యూదుల రాజుగా పుట్టాడండి, నక్షత్రం చూసాం మేము. ఆహా, అంటే నేను కాక నాకు పోటీ ఇంకొకడు వచ్చాడు అన్నమాట. ఆలోచించుకొని దయ్యం పట్టినోడు కదా. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ ఒకసారి. కాస్త పక్క వాళ్ళని పలకరించాను, మీరు ఇంకనూ ఈ తెల్లవారుజామున ఏమన్నా మృతస్థితికి వెళ్తున్నారా, సజీవులై ఉన్నారా అని కొంచెం పలకరించాను. దేవుడు పలికిస్తున్న మాటలు జాగ్రత్త, పోగొట్టుకోవాకండి. మాటలు పోగొట్టుకుంటే నష్టం, దేవుని మాటలు పోగొట్టుకోవద్దు. అనుకునని స్థలములో యేసు ఉనికి, విచిత్రం. అనుకోనని ప్రదేశములో యేసు ఉనికి, అనుకోనని ప్రదేశములో ఉన్న వాని దగ్గరికి, అనుకోని వ్యక్తి దగ్గర దేవుని వాక్యం.
మనుషుల దృష్టి వేరు, దేవుని దృష్టి వేరు. 4 సంగతులు చెప్పాం. అనుకోనని వ్యక్తి మీద అభిషేకం. చప్పట్లు కొడతావు ఒకసారి. అనుకోనని వ్యక్తి మీద నియామకం, ఏర్పాటు. అనుకోనని వ్యక్తి ద్వారా, అనుకోనని వ్యక్తి ద్వారా శత్రువుని పడగొట్టిన విధానం. అనుకోనని స్థలంలో యేసు యొక్క ఉనికి. నాకు తెలిసి బిత్తరపోయి ఉంటారు వాళ్ళు అక్కడ చూసి ఆయన్ని. అదే మరి యేసు, అదే ఆయన స్పెషల్. అది దేవుడు అంటే అది. రాజప్రాసాదాల్లో, రాజభవంతుల్లో, హంసతూలిక తల్పాలల్లో, బంగారు ఉయ్యాలల్లో బజ్జో నాన్న బజ్జో అమ్మా లే. ఒక ధనవంతుడు, దరిద్రుడు, బీదవాడి కంటే అతి బీదవాడు, కనీసం ఇల్లు కూడా లేని రోడ్డు మీద బతికేవాడు సైతం రావటానికి వీలైనటువంటి ప్రదేశం పశుల పాకలో కుడితి తొట్టే. ఇప్పుడు కొట్టరు. మీరు కూడా అనుకోనని వేళ కొడుతుంటారు చప్పట్లు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏందండి విచిత్రం? అనుకోనని వాహనం ఎవరిది?
రారాజు వయ్యుండి రథముల నడుగలేదు.
రాజుల రాజా కాదా? ప్రభువుల ప్రభువా కాదా? చక్రవర్తులకు అధిపతా కాదా? విశ్వానికి న్యాయాధిపతా కాదా? ఇంతుండి గాడిద ఎక్కటం ఏందండి?
రారాజు వయ్యుండి రథముల నడుగలేదు, సర్వాధికారి నీవు గుర్రాలు కోరలేదు. ఏ రాజు కోరని చిన్నగాడిద పిల్లను ఏ రాజు కోరని చిన్నగాడిద పిల్లను కోరుకొంటివేమయ్యా కోరిక తీర్చే స్వామి, కోరుకొంటివేమయ్యా కోరిక తీర్చే స్వామి. ఎవరు కోరని చిన్నగాడిద పిల్లను ఎన్నుకొంటివయ్యా నీవు యేసయ్యా.
విడుదల చేయాలంటూ విలువను ఇవ్వాలంటూ కోరుకొంటివయ్యా నీవు కరుణామయా, కోరుకొంటివయ్యా నీవు కరుణామయా. ఎవరు కోరని ఆ
అదే మరి యేసయ్య అంటే. ఏం రాశావుందా? రారాజు అయ్యుండి రథాలు కోరలేదు, సర్వాధికారి అయ్యుండి గుర్రాలను అడగలేదు, ఏ రాజు కోరని చిన్న గాడిద పిల్లని కోరావేమయ్యా? అసలు ఏందయ్యా నువ్వు? ఎవరనుకుంటారు ప్రభువా నిన్ను ఇలాగా? ఆశ్చర్యం మరి అది. ప్రియులారా, మనం అనుకునేది వేరు, ఆయన వేరు, ఆయన కార్యాలు వేరు, మనను గూర్చి మనకుండే తలంపులు వేరు. మనల్ని సృష్టించి నిర్మించి ఇంతవరకు బ్రతికించి మనకివ్వాల్సినవేవో ఇచ్చి మనల్ని నిలబెట్టుకున్న దేవునికి మన పట్ల ఉన్న తలంపులు ఉన్నతమైనవి.